ఏంటంటే పంచభూతాల సమ్మేళనం. మనం సంధ్యావందనంలో చెప్పుకుంటున్నాం, పృథివ్యాపచ్చేదో వాయురాకాశాత్. భూమి, ఆకాశం, నీరు ఇవన్నీ కూడా పంచభూతాల సమ్మేళనం అంటారు. లింగరూపం. నీరంటే జీవనానికి ఆధారం కాబట్టి లింగానికి ఈ జలాభిషేకం అంటే ప్రకృతిని స్వాంతనపరచటం, శుద్ధి చేయటం అనేది ఆ సందేశం మనకు తెలుస్తుంది. అంటే ఈ జలతత్వంతో శివుడుకున్న అనుబంధాన్ని గంగని అందుకునే జటాజూటంలో ధరించాడు. ఈ సముద్ర మదనంలో విషాన్ని తాగి కంఠంలో నిలిపాడు. కాబట్టి అభిషేక జలంతో సముద్రంలో విషాన్ని తాగినందువల్ల ఈ రెండింటికి ఉన్న జలానికి ఈ విషానికి ఉన్న సంబంధాన్ని చూపిస్తుంది అన్నమాట ఇది. కాబట్టి అభిషేక జలంతో చేసినప్పుడు సంతోషిస్తాడు. ఈ అభిషేకంతో మనం పంచామృతాలు అని చెప్పి శివుడికి ఈ ఉదకంతో పాటు ఈ పంచామృతాలు చాలా ఇష్టం. పయోదతి ఘృతం చైవ మధుచ శర్కరాన్వితం అనే మంత్రం చెప్పి మనం చేస్తూ ఉంటాం. పయోదది ఘృతం చైవ మధుచ శర్కరాన్వితం. పయో అంటే పాలు, దది పెరుగు, ఘృతం నెయ్యి, మధు తేనె, శర్కర పంచదార. ఈ ఐదిట్లో కనుక కలిపి మనం ఈ పంచామృతం అంటాం. ఆ పంచామృతాలతో కనుక చేస్తే దీర్ఘాయుష్టు, సౌఖ్యం, పాపక్షయం అంటే పాపం పోతుంది, సుఖ సంపదలు వస్తాయి, ఆనందం, శాంతి అవన్నీ కూడా కలగజేస్తాడు శివుడు. శివుడికి కఠినమైన యాగాలు యజ్ఞాలు ఏమీ అక్కర్లా. కాస్త నీరు గనక ఆ లింగం మీద ఉంచి ఓం నమ శివాయ అంటే చాలు. ఇంకో విశేషతత్వం ఏంటంటే ఈ జలంతో అభిషేకం చేయటంలో ఈ మనసులోని కలుషితాల్ని దూరం చేస్తాడు, ఆత్మను శుద్ధి చేస్తాడు, అహంకారాన్ని కరిగిస్తాడు. అందువల్ల ఈ శివుడికి ఈ జలంతో అభిషేకానికి చేయాలి.
మళ్ళీ లక్ష్మి గారి దగ్గరికి.
మేము వస్తాం, మేము వస్తాం.